పతురాలు తగునా బుడన వేలు పొద్దలు చీలి రక్తం చిమ్ముచుండే ముండ్ల తీగలు దేహమున గ్రుచ్చుకుని చిరుమంటల చేతను మండుచున్నవి కానీ చూచి చూచి పూల కొరకు చూపు తగ్గ ఏమి చేయుదు దైవమా, ఇంకేది దారి? వన జంతువుల గాంచ వనకుచుండె దేహంబో భయముచే గుండెలు బ్రద్దలయ్యే. సకల సద్గుణ సద్గురు సార్వభౌమ, సకల సద్గుణ సద్గురు సార్వభౌమ కావరమయ్య నా తండ్రి కరుణవుని. అడుగుకు సడుగు వేయలేకుండానే పరమాత్మ, ఇంకేం చేదును తండ్రి, ఇంకెందుకు వేదన బాధలు వేదన నన్ను చుట్టినా నన్ను ముట్టినా నడువజాలనే నేను కదలజాలనే, నడువజాలనే నేను కదలజాలనే. ఈ ఘోరాడవిలో ఈ ముళ్ళ పొదలలో ఈ ఘోరాటడవిలో తుంగ పొదలలో దారి కానవా స్వామి పూలు కానవా, దారి తెలియవా స్వామి పూలు కానవా, నడువజాలనే నేను కదల జాలనే. అయ్యో దైవమా. నడచి నడచి నా కాళ్ళు నరములే కృతించినే స్వామి, నడచి నడచి నా కాళ్ళు నరములే కృతించినే, ఆకలితో నా కడుపు అలమటించిపోయనే, చూపవా దారి చూపవా కానవా పూలు కానవా, పూలు దొరకి నా మనసు పరిమళింపజేయవా, పూలు దొరకి నా మనసు పరిమళింపజేయవా, నడువజాలనే నేను కదల నడువజాలనే. ఆ ఆ మానస, ఒంటరిగా అరణ్య ప్రాంతమున నీవెంత దుఃఖించిన నిచ్చట ఓదార్చువారు ఎవరున్నారు? లెమ్ము సమయం దాయగుతున్నది. అయ్యో దైవమా, 8 గంటల ప్రతు కూడా ఎక్కినట్టున్నది. ఓ జగన్నాటక సూత్రధారి, ఏమిటి నీ పరీక్ష? నా తల్లి గోవిందమ్మ తెలిపిన జ్ఞానసారముగా అర్ధరాత్రి సమయమున పైన మై పూల కొరికి కారడవి చేరుకుంటుని. పరమాత్మ జగద్గురు చేసినాయన బనగానపల్లి చేరేది ఎప్పుడు? పూలు కోసుకుని మరలా కంది మల్లయ్య పల్లి చేరేది ఎప్పుడు? ఇదంతయు కానిపోని పని. నా జన్మని నాకు ప్రయోజనము వారి నిర్భాగ్య సిద్ధుడా నీవు బ్రహ్మచండాలుడవురా. పావనమగు గోమాతను భక్షించిన వంశమున జన్మించిన అదృష్టహీనుడవు నీకా ఈ జీవన్ముక్తి, నీకా ఈ పరశుయుగ రహస్యము. ఛీ, పాపం. గురుదేవుని కోరిక తీర్చలేని ఏ బ్రతుకు బ్రతుకుడి కంటే చచ్చుటే మేలు.
నువ్వు చెప్పు, వాళ్ళు ఎవరు లేరులే, వాళ్ళు మినిస్టర్లు పనుకున్నారులే. వాళ్ళు మినిస్టర్లు లోపల చెప్తా మళ్ళీ పొద్దున్నే.
ఆహా, ఎవరు నాయన నీవు? ఒంటరి అరణ్య ప్రాంతం దుఃఖిస్తూ ఉన్నావు.
స్వామి, నేను శ్రీ గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ప్రియ శిష్యుడనైన సిద్ధయ్యను స్వామి, సిద్ధయ్యను. నా తల్లి గోవిందమ్మ తెలిపిన జ్ఞాన సారముగా అర్ధరాత్రి సమయమున పైన పూల కొరకు ఈ కారణమే చేరుకుంటుని. అక్కడక్కడ పూల పొదలు కనిపించి మాయమగుచుండా అనేక కష్టములకు గురి అయి ఎంత నడిచినను దారి సాగక, ఎంత నడిచినను పూలు దొరకక, సమాధి సమయము సమీపించినందున ఏమీ దిక్కు తోచకిట్ల దుఃఖించుతుంటేనే స్వామి, ఇట్లా దుఃఖించుతుంటేనే.
ఆహా, ఎక్కడ బనగానపల్లి, ఎక్కడ కందిమల్లి పల్లి నాయన? ఇంతటి కొద్ది సమయంలో నీ బనగానపల్లికి వెళ్ళగలవా? దేవదారు పూలు కోసుకుని రాగలవా? రాలేవు నాయన. నిన్ను ఉపాయం తెలిపింది ఎందువా నాయన?
అగత్యముగా ఉంటారు, శీఘ్రముగా తెలపండి స్వామి.
నీ గురుదట అవతార పురుషుడయ్యనేని, నీవు సదాగురునామస్మరణ చేదువేని, ఈ అరణ్య ప్రాంతమునందు ములు లేని చెట్టు ఆకులు మూడు పిడికిళ్ళు కోసుకుని నీ జోలెందు వేసుకున్నవి తప్పగా పూలగా మారవా?
అయ్యనేని చేయిది
తప్పగా మారను.
అక్షరాల ఆహా, సాధుభంగుడు ఎటుపోయినావు కదా, ఉన్నట్లుండి క్షణంలోనే దృశ్యుడైపోయినే పరమాత్మ జగద్గురు జేజనైనా ఋషి స్వరూపం మనకు కనిపించు ఉపాయమును బోధించినదని మన ఎరుంగనైతేనే తండ్రి. కాదు, నీవు చెప్పినట్లు ముళ్ళు లేని చెట్టాకులు మూడు పిటికట్లు కోసుకుని నా జోలిని దుంచుకునేదని.